Hi hello నమస్తే, welcome to our channel. ఇప్పుడైతే మనం వచ్చేసామండి విజయవాడలోని నున్నా ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వైవిఆర్ ఫార్మ్స్ అని నాటుకోళ్ల పెంపకం అయితే చేస్తున్నారు. ఒక పదిహేను ఏళ్ల నుంచి వెంకటేశ్వరరావు గారు అయితే ఇదే పౌల్ట్రీ ఫామ్ అనేది రన్ చేస్తూ ఉన్నారు. సో వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సో ఎలా ఉంది సార్ అసలు, ఈ ఎలా స్టార్ట్ చేశారు అసలు మీరు ఈ నాటుకోళ్ళ వ్యాపారం అనేది?
మేము గత పదిహేను సంవత్సరాల క్రితం ఇది నాటుకోళ్ళు వ్యాపారం అనేది స్టార్ట్ చేశానమ్మా.
అటు
ఫస్ట్ స్టార్టింగు కోడి పిల్లలు తీసుకొచ్చి, నాటుకోడి పిల్లలు తీసుకొచ్చి ఇవ్వటం, వాటిని మళ్ళీ నేను తీసుకుని మళ్ళీ వాళ్ళు పెంచిన తర్వాత అవి తీసుకొని నేను మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేయటం అనేది జరుగుతూ ఉందమ్మా.
ఓకే ఓకే
ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే చదువుకుని ఖాళీగా ఉండే ఖాళీగా ఉండే కంటే కూడా బిజినెస్ చేసుకుంటే రైట్. ఇప్పుడు ఉద్యోగాల కోసం ఎదురు చూసే కంటే నాటుకోడి పెంపకంలో కూడా లాభసాటిగా ఉన్నది.
ఓకే ఓకే
కానీ ఇది చాలా జాగ్రత్తగా చేయాలి.
ఓకే
ఇప్పుడు ఏంటంటే నేను నాటుకోళ్ళు ఫా నాటుకోళ్ళు పెంపకం అంటే బయట పెం బయట పెరిగే వాటికి వీటికి చాలా డిఫరెంట్ ఉండిద్దమ్మా.
ఎలాంటి డిఫరెన్స్ ఉంటుంది సార్?
బయట అయితే ఏంటంటే కానీ పది నెలలు పట్టిద్ది అది మనకి కోతకు వచ్చేసరికి.
ఓకే
ఈ అనుకో ఐదు నెలలు ఆరు నెలల్లో రెడీ అవుతాయి అమ్మ, అమ్ముకోవడానికి రెడీ అవుతాయి. అవి పది నెలలు పట్టిద్ది అమ్ముకోవడానికి, ఐదు ఆరు నెలల్లో రెడీ అవుతాయి అన్నమాట.
ఓకే లాభాలు ఉంటాయా సార్?
లాభసాటిగానే ఉంటుంది అమ్మ. కొంచెం చాలా జాగ్రత్త పెంచుకోవాలి.
ఓకే
బ్రాయిలర్ నలభై ఐదు రోజులకు వస్తుంది, ఐదు నెలలు ఆరు నెలలు పడుతుందమ్మా. అది ఇప్పుడు పిల్ల వేసిన దగ్గర నుంచి పెంచి పెద్ద కోసే వాటి వరకు ఏంటంటే ఫస్ట్ ఐదు ఐదు రోజులకి లసోట అనేది చిన్నపిల్లలకి ఇవ్వాలి.
ఓకే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు? ఓకే ఓకే okay
తర్వాత గంబోరో, తర్వాత antibiotic అనేది మామూలుగా ఏంటంటే టెట్రాసైక్లిన్ పొడి ప్యాకెట్లు ఇస్తే అది సరిపోతుంది. ఇంజక్షన్లు చేస్తారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు అనేది అపోహ.
okay
అది అది మామూలుగా ఏంటంటే కూరగాయలు కానీ మామూలు బయట ఫీడ్ కానీ ఏదైనా ఎత్తుకొచ్చి చేసుకుంటే పెరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే
అది అది మన మామూలుగా ఏంటంటే ఇది బాగానే లాభసాటిగానే ఉందమ్మా వ్యాపారం అనేది.
ఓకే ఓకే మీరు ఇప్పుడు ఫస్ట్ ఎన్ని తీసుకొచ్చి స్టార్ట్ చేశారు సార్?
అది నేను ఫస్ట్ వెయ్యి పిల్లలు కానీ స్టార్ట్ చేశానమ్మా.
ఓకే
వెయ్యి పిల్లలు వేసాను, వాటిని పెంచడం, తర్వాత పెద్ద పెద్ద అయిన తర్వాత అమ్ముకోవటం, మళ్ళీ తర్వాత వేరే వాళ్ళకి పిల్లలు ఇవ్వటం, వాళ్ళ గైడెన్స్ ఇవ్వటం, అది అని చేయడం జరుగుతుందమ్మా.
ఓకే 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 ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి సార్?
ఇది నేను పదిహేను సంవత్సరాలు స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నాలుగు వందలు ఉన్నాయమ్మా.
ఓకే
ప్రతి గురువారం గురువారం మాకు బర్డ్స్ వస్తాయి. ఆ శుక్రవారం శనివారం అనేది ఏంటంటే వీళ్ళు మాకు ఇక్కడ షాపుల వాళ్ళు మామూలుగా ఈ బుట్టల వాళ్ళు అమ్ముకునే వాళ్ళు హోల్సేల్గా వేసుకెళ్ళిపోతుంటారు అన్నమాట.
ఓకే
అది
ఓకే ఎంత పడుతుంది సార్ మీకు ఇప్పుడు వీటికి ప్రైస్
ఈ ప్రైజ్ అనేసరికి వాళ్ళు మామూలుగా తయారయ్యేసరికి కేజీకి వచ్చేసి రెండు వందల రూపాయలు అలా పడుతుందమ్మా.
ఓకే.
మనం మూడు వందల యాభై, రెండు వందలు ఎనభై అలా అమ్ముకుంటుంటాం అనమాట. అది మూడు వందలు.
ఓకే, అంటే ఒక వన్ ఎయిటీ అట్లా ప్రాఫిట్ ఉంటుంది అంతేనా?
అవును అవును, కేజీకి వంద రూపాయలు దాకా ఉంటుందమ్మా, అన్ని ఖర్చులు అన్ని పోను.
ఓకే, మీరు వీటికి ఏం ఫీడింగ్ ఇస్తారు సార్? ఫుడ్ ఏం పెడతారు?
ఫీడ్ ఫుడ్ వచ్చేసి కంపెనీ ఫీడ్ వేస్తుంటాము, వాటితో పాటు మామూలుగా ఏంటంటే బయట దొరికే ఫీడ్ అవి తీసుకొచ్చి చేస్తుంటాం అనమాట.
ఓకే
అది
ఓకే, అంటే ఏమేమి వేస్తారు?
అది మామూలుగా కొన్ని ఏంటంటే సెంటర్లో అదే మామూలు కూరగాయలు, రైతు మార్కెట్ కూరగాయలు అంటే అవి తీసుకొచ్చి వేయటం, తర్వాత నెక్స్ట్ కంపెనీ ఫీడ్ వేయటం, వాటితో పాటు కలిపేసి సరిపోతుంది అనమాట.
ఓకే ఓకే ఓకే, వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అలా ఏమన్నా?
హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే మనం బయట వచ్చే వైరస్ని మనం కంట్రోల్ చేయలేము. ఇప్పుడున్న పరిస్థితులు మన వైరస్ భయంకరంగా వచ్చింది నాటుకోళ్ళకి. ఆ వైరస్ వలన చాలా వరకు నాటుకోళ్ళ పెంపకం రైతులు చాలా నష్టపోయారు.
ఓకే
మేము కూడా నష్టపోయాం, చాలా నష్టపోయాం. నష్టపోయినా కూడా ఏంటంటే అది ఒకసారి అలా వస్తుంది. గత నాలుగు సంవత్సరాల క్రితం వచ్చింది వైరస్, అదే వైరస్ మళ్ళీ ఇప్పుడు వచ్చింది వైరస్.
ఓకే, అవి ఓన్లీ మొన్న ఇవి బర్డ్ ఫ్లూ ఓన్లీ బ్రాయిలర్స్ కి కాదా?
అది ఏంటంటే ప్రతి సంవత్సరం ఉండేది రాదు. బర్డ్ ఫ్లూ దీనికి బ్రాయిలర్ దీనికి లేదమ్మా, బర్డ్ ఫ్లూ అనేది దీనికి లేదు అసలు.
ఓకే, వీటికి సంబంధం కాదు.
నాటుకోళ్ళకి బర్డ్ ఫ్లూ సంబంధం లేదు అసలు.
ఓకే ఓకే,
అది ఏదంటే అపోహే కానీ అది బ్రాయిలర్ అన్నారు కానీ నాటుకోళ్ళకి అనేది లేదు అసలు.
దానివల్ల మీకేమైనా లాస్ వచ్చిందా సార్?
నా
అంటే కోళ్ళు.
మా మాకేం మాకు అప్పుడు చనిపో మాకేంటంటే డిసెంబర్లో, నవంబర్ డిసెంబర్లో కంపల్సరీగా వైరస్ అనేది అటాక్ అవుతుంది. అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ డిసెంబర్లో ఎందుకు ఎలా అటాక్ అయ్యింది అంటే చలి విపరీతంగా ఉండిద్ది.
ఓకే ఓకే
ఆ చలి విపరీతంగా ఉండటం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది నాటుకోడికి తగ్గుతూ ఉండిద్ది. ఆ బ్లడ్ ఫ్లాట్ అవడం వల్ల ఏంటంటే కోడి తిరుగు తిరుగుతూనే చనిపోతూ ఉండిద్ది అనమాట.
ఓకే ఓకే, దాన్ని మీరు ఎలా ఎరాడికేట్ చేస్తారు సార్?
అది అది దాన్ని కంట్రోల్ మనం చేసుకోవాలి దాన్ని. అది చలికాలం అనేది ఏంటంటే షెడ్లకి చలిగాలి అనేది లోపల రాకుండా పట్టాలు కట్టుకుంటూ ఉండాలి.
ఓకే
తర్వాత వాటర్లో కూడా శానిటేషన్, వాటర్ శానిటేషన్ ఇచ్చుకుంటూ ఉండాలి కోళ్ళకి.
ఓకే
వాళ్ళకి రోజు ఏంటంటే ఆ రోజు చలికాలం అప్పుడు కొద్ది ఫీడ్ తక్కువ ఇచ్చుకుంటూ ఉండాలి.
ఓకే,
ఫీడ్ తక్కువ ఇవ్వాలి, వాటర్ పెడతా ఉండాలి.
రెగ్యులర్గా ఎలా ఫీడ్ చేస్తారు సార్? మార్నింగ్ ఈవినింగ్?
ఉదయం మార్నింగ్ వేస్తాము, తర్వాత ఈవినింగ్ అమ్మ.
ఓకే
ఫీడ్ వాటర్ కానీ మార్నింగ్ ఇస్తాము, తర్వాత సా మామూలుగా ఈవినింగ్ రెండు సార్లే ఇచ్చేది.
okay okay, ఇవి మరి అంటే బయట నుంచి ఇంకేమైనా తీసుకొని వస్తారా, లేకపోతే మీ దగ్గర ఉన్నవే బ్రీడింగ్ అవి చేస్తారా?
బయట నుంచి తీసుకొస్తామమ్మా.
బయట నుంచి తీసుకొని వస్తారు,
మేము పిల్లలు ఇస్తాము, పిల్లలు ఇచ్చిన తర్వాత ఆ పిల్లలు మళ్ళీ రైతుల దగ్గర నుంచి పెద్ద అయిన తర్వాత మేమే తీసుకుంటూ ఉంటాం, బైబ్యాక్ తీసుకుంటాం అన్నమాట.
మళ్ళీ మీరే తీసుకొని వస్తారు.
అది అది పిల్లలు కూడా మేమే ఇస్తాము.
ఓకే ఓకే
ఏంటంటే పిల్లలు ఎక్కువ శాతం ఏంటంటే తమిళనాడు నుంచి వచ్చింది పిల్ల మనకి. ఇది ఈ ఏరియాలో మనకి దొరకదు ఈ పిల్ల.
ఆహా, ఓకే, తమిళనాడు నుంచి.
అది తమిళనాడు నుంచి, తమిళనాడు నుంచి అసీలు, అసీలు మామూలుగా అసీలే మన దగ్గర ప్రజెంట్ నడుస్తుంది, అసీలు నడుస్తుందమ్మా.
ఇవి నేమ్ ఏమంటారు సార్ వీటి? అసిల్. ఓకే, ఇంకేమేమి ఉన్నాయి సార్?
తర్వాత సోనాలి అనేది ఏంటంటే మన ఏరియా తక్కువ, ఆంధ్ర తక్కువ, తెలంగాణ సోనాలి బాగా పోయింది.
ఓకే ఓకే, ఆహా
సోనాలి అనేది అంటే కేజీ రెండు వందలు, కేజీ మూడు వందలు, మూడు వందల గ్రాములు అలా వచ్చింది. వెయిట్ రాదు సోనాలి అనేది. ఇది రెండున్నర కేజీలు, మూడు కేజీలు దాకా వచ్చింది అసీల్ అనేది.
ఆహా, ఓకే ఓకే
అది ఏంటంటే మనకి ఏరియా మన ఆంధ్ర వచ్చేసి ఎక్కువ శాతం మనకి అసీలే పోతుంది ఇక్కడ.
ఆహా, ఓకే.
ఓకే ఓకే ఓకే.
సోనాలి పాదు. అది సోనాలి తక్కువ నడిచింది.
ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి జాగ్రత్తలు కానీ తీసుకుంటారు సార్ వీటికి?
అది జాగ్రత్తలు అంటే ఇప్పుడు మనం మామూలుగా ఎండాకాలం వేసవికాలం ఇబ్బంది ఏమి ఉండదమ్మా. ఒక చలికాలమే దాని ప్రాబ్లం ఈ కోడికల్లా.
ఓకే ఓకే
చలికాలం నవంబర్ డిసెంబర్లో రెండు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇబ్బంది ఉండదు వీటికి.
ఓకే ఓకే ఒక
వైరస్ అనేది తొందరగా అటాక్ అవ్వదు. అది ఇప్పుడు ఈ మధ్య మన ఒరిజినల్ నాటుకోడి ఇళ్ళంపు తిరిగే కోళ్ళు అన్నీ చనిపోయినాయి, వీటికి రాల మళ్ళీ.
ఓకే
అది ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ స్టామినా కూడా ఉండిద్ది వీటికి, రోగ నిరోధక శక్తి కూడా ఎక్కువే వీటికి.
ఓకే ఓకే. అంటే మెడిసిన్ ఏమన్నా యూస్ చేస్తారా?
ఎందుకు మెడిసిన్ లేదు, మనం ఇచ్చే ఫీడ్లోనే మెడిసిన్ ఉండిద్ది.
ఓకే
అది రోగ నిరోధక శక్తి అనేది ఆ ఫీడ్లోనే కలుపుతారు, ఏ రోగాలు వచ్చినా కూడా తట్టుకునేటట్టుగా. అదే ఆ టైంలో ఆ రెండు నెలల టైంలో ఒకటికి కొంచెం తేడా వచ్చింది వీటికి కూడా.
ఓకే
చలికాలం చలి విపరీతంగా ఉండటం వలన కొంచెం చనిపోయింది కోళ్ళు.
ఓకే. ఇప్పుడు ప్రెసెంట్ ఎన్ని ఉన్నాయి సార్?
అవి ఇప్పుడు ఉన్నాయి నాలుగు వందల కోళ్ళు దాకా ఉంటాయమ్మా.
ఓకే, ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటాయి.
రేపు గురువారం శుక్రవారం శనివారం వస్తాయి మళ్ళీ బ్యాచ్.
ఓకే.
అది
మీరే అమ్మి మళ్ళీ అవే తెస్తారనమాట రైతులు.
అవునవునవునవును అవునవును.
ఓకే. మీకు ఇందులో లాస్ ఏమన్నా ఉంటుందా సార్?
లాస్ ఏ ఉండదమ్మా, లాస్ ఏ ఉండదు, లాస్ ఏ ఉండదు.
ఓకే
మేమే సొంతంగా చేసుకుంటాం, అది లాస్ ఏ ఉండదు.
ఓకే.
ఇంకా పదిహేను సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ అమ్మా.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఓకే. ఇందులో బ్యాక్లాగ్స్ ఏమి ఉండవా? ఈ బ్యాక్లాగ్స్ అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ అలా నాటుకోళ్ళు అంటే ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
బ్యాంక్ లోన్స్ ఉంటాయమ్మా. బ్యా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ప్రాబ్లం కొత్తగా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు భారీగా అంచనాలు వేసుకోకూడదు. మనకి లక్షల్లో లాభాలు వస్తాయి, దీనివల్ల మనకు బయట కేజీ ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఒరిజినల్ కూడా అమ్ముతున్నాం, మనం కూడా దీన్ని ఇది విధంగా అమ్ముకోవచ్చు అని చెప్పేసి భారీ అంచనాలు వేసుకుని వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకొచ్చి పిల్లలు వేసిన తర్వాత ఒక్క నెల రోజులు చాలా జాగ్రత్తగా చూస్తారు, తర్వాత దాన్ని వదిలేస్తారు, ఇకని అదే పెరిగిద్దిలే అని.
Okay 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 okay
అలా వదలకూడదమ్మా.
okay okay
ఫస్ట్ ని స్టార్టింగ్ నుంచి ఎలా పెంచామో అది కటింగ్కి వచ్చిన దాకా కూడా అలా పెంచుకోవాలి మనం, దాన్ని జాగ్రత్తగా పెంచుకోవాలి.
okay
మెడిసిన్స్ ఏ అవసరం అయితే మెడిసిన్ వేసుకోవాలి, లేదంటే ఇక్కడ వెటర్నరీ డాక్టర్లు గారు ఉంటారు అందుబాటులో, మనకి వాళ్ళ సలహా తీసుకోవాలి.
okay ఓకే
వాళ్ళు కూడా సలహాలు మనకు ఫ్రీగా ఇస్తారు. ఏదైనా మనం ఇలా ఫారాలు పెంచుతామని తెలిసిందనుకో వాళ్ళే వస్తారు మన దగ్గరికి.
okay ఓకే
వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్లు కాబట్టి రావాలి, వాళ్ళు బాధ్యత అది.
ఓకే
ఎవరైనా వాళ్ళు వస్తారు కంపల్సరీగా, వాళ్ళ మెడిసిన్స్ కూడా మనం ఫ్రీగా ఇస్తారు. కానీ మనకు చాలా మంది తెలియదు ఆ విషయం.
okay
చాలా మంది కూడా అంటే మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో, పశువుల హాస్పిటల్, వెటర్నరీ హాస్పిటల్లో మెడిసిన్స్ మనకు ఫ్రీగా ఇస్తారు అనేది తెలియదు.
ఓకే
తెలియకుండా ఏంటంటే బయటకు వెళ్ళి మందులు తెచ్చుకోవడం, కోళ్ళకి వేయటం అలా జరుగుతుంది అనమాట.
ఓకే.
అది ఏంటంటే నా
సో ఇవి మామూలుగా చిన్నవి నార్మల్ కటింగ్కి రావడానికి ఎన్ని డేస్ అట్లా పడుతుంది?
ఐదు నెలల నుంచి ఆరు నెలలు కటింగ్ వచ్చేస్తాయి అమ్మా.
ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్.
అవునవునా అవును, ఐదు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు
మీరు నార్మల్గా పిల్లల్ని తీసుకొని వస్తారా సార్, లేదంటే అడల్ట్స్ని తీసుకొని వస్తారా?
పిల్లలు పిల్లలు ఇస్తాము, పెద్ద కోళ్ళు కూడా ఇస్తాం కావాలంటే.
ఓకే
ఎవరన్నా అమ్ముకోవాలని హోల్సేల్గా అమ్ముకోవాలని పెద్ద కోళ్ళు కూడా మేము సప్లై చేస్తాం.
ఓకే.
ఇనిషియల్గా కొత్త వాళ్ళు ఎన్నింటితో స్టార్ట్ చేయొచ్చు అండి?
ముందు ఐదు వందల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు అండి.
ఒక five hundred
పిల్లలా లేకపోతే పిల్లలు?
పిల్లలే పిల్లలే అయినా పెద్ద అయినా రెండు మూడు వందల కేజీ నాలుగు వందల కేజీలు వేసుకెళ్ళి అమ్ముకోవడం అలా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అది
మార్కెటింగ్ ప్రాబ్లమ్స్,
ఫైవ్ మంత్స్ వెయిట్ చేయాలి కదా, ఫైవ్ మంత్స్.
ఐదు నెలలు చిన్నపిల్ల అయితే ఐదు నెలలు ఆగాలండి. ఇది అనుకోండి ఇప్పుడు ఈ కోడి ఎత్తుకెళ్ళి అమ్ముకోవచ్చు వాళ్ళు మార్కెట్లో, డైరెక్ట్ తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు, డైరెక్ట్ మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు.
ఓకే. డైరెక్ట్గా తీసుకెళ్ళి సెల్ చేసుకోవచ్చు.
అది పెంచుకోవాలనుకుంటే ఒకరు.
పెంచుకోవాలి అనుకుంటే, అంటే ఇలా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళి స్టార్ట్ చేసుకోవాలి.
అవును అవునమ్మా అవునవును అవునవునవును.
అప్పుడు వాళ్ళకి five to six months time పడుతుంది. ఓకే.
ఈ మార్కెటింగ్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయి?
మార్కెటింగ్ ఇబ్బంది ఏం లేదండి ఇప్పుడు. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి ఒకప్పుడు ఏంటంటే ఒక twenty years twenty five years back ఏం చేసేవాళ్ళు అంటే, ఇప్పుడు అంతా ఏంది మామూలుగా పెద్దలు ఏం చేసేవాళ్ళు, ఇళ్ళ దగ్గర నాటుకోడి పెంచేవాళ్ళు.
ఓకే. అవునవును.
మనకు నాటుకోడికి ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడు నాటుకోడి దొరకడం అరుదైపోయింది.
ఓకే. అవును.
ఇప్పుడు అందరూ కూడా వీటి మీద ఆధారపడుతున్నారు.
ఓకే.
అర్థమైందండి. ఇప్పుడు దానివల్ల ఏంటంటే ఇది లాభసాటిగా ఉంది వ్యాపారం.
ఓకే.
ఒరిజినల్ కూడా బయట కూడా దొరికింది అనుకోండి, ఇది లాభం ఉండదు మళ్ళీ దీనికి దీనికి ఇంట్రెస్ట్ చూపించరు.
ఓకే. ఓకే.
అది ఇప్పుడు
దీనికి వాటికి డిఫరెన్స్ ఏంటి సార్?
ఊరుకోళ్ళకి వాటికి
డిఫరెన్స్ అంటే ఇప్పుడు మామూలుగా అది పది నెలలకు వచ్చిందమ్మా, మాంసం కొంచెం గట్టిగా ఉండిద్ది.
ఓకే.
ఇదేంటంటే మెతకదనంగా ఉండిద్ది మాంసం, అది అంతే. దానికి దీనికి తేడా ఏం ఉండదు ఇక.
ఇంకా న్యూట్రిషన్ పరంగా కానీ దానికి దీనికి ఏం డిఫరెన్స్?
అది ఏం అసలు దానికి దీనికి ఏం తేడా ఏమి ఉండదమ్మా. కాకపోతే ఏంటంటే అది పది నెలలు పన్నెండు నెలలు ఉండిద్ది.
ఓకే. ఓకే.
ఇది బయట తిరిగే కోడి కాబట్టి ఇదేంటంటే మన ఫారంలో పెంచుతాం కదా, కొంచెం అది కొద్దిగా మెత్తదనం ఉంటుంది ముక్క, అది అది గట్టిదనం ఉంటుంది కొంచెం.
ఓకే. దీనికి లైఫ్ స్పాన్ ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్?
ఇది వచ్చేసి ఉండిద్దమ్మా రెండు సంవత్సరాల దాకా ఉండిద్ది, టూ ఇయర్స్ ఉంటుంది కంపల్సరీగా.
టూ ఇయర్స్ ఉంటుంది. ఓకే.
ఇప్పుడు కంపేర్ టు బాయిలర్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు వాటిని కొనే వాళ్ళు వినియోగదారులు ఎక్కువ కదా, వీటికి తక్కువ కదా.
కమ్
అవునండి అవును.
మరి ఇప్పుడు జనాల్లో ఎలాంటి అవగాహన కల్పిస్తారు?
కొనేవాళ్ళు ఎక్కువ అంటే ఇప్పుడు మళ్ళీ అది వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు కూడా దొరుకుతుందండి మార్కెట్లో అది.
అవును,
అవునవును.
ఇప్పుడు ఇది మాంసం వచ్చి ఐదు వందల రూపాయలు. ప్రతి వాళ్ళు కొనలేరు కదండి.
ఓకే.
సామాన్య మనోడు కొనాలంటే ఐదు వందలు పెట్టి ఆడుకుంటే నూట యాభై రూపాయలు రెండు వందలే కదా బ్రాయిలర్ మాంసం అని ఆ విధంగా దానికి అలవాటు పడిపోయారు జనాలు.
కానీ అది నలభై రోజులే కదా పెరిగేది.
ఓకే.
నలభై రోజులు నలభై ముప్పై ఐదు రోజులు కూడా తెస్తున్నారు ఇప్పుడు బ్యాచ్ అది ఆ విధంగా అన్నమాట.
ఓకే. ఇదే హెల్దీ అంటారు. ఇది వన్ కిలో ఇప్పుడు ఎంత పడుతుంది sir?
Five hundred rupees అమ్మ కేజీ మాంసం.
Five hundred rupees.
అవును, ఐదు వందల రూపాయలు మాంసం అండి.
ఇక్కడ వచ్చి తీసుకుంటారా సార్?
ఇప్పుడు మామూలు పెట్టెల్లాగా ఎగ్స్ పెడతాయి.
పెడతాయండి, ఎగ్స్ కూడా పెడతాయి,
ఓకే.
ఓకే,
ఓకే.
గుడ్లు కూడా పెడతాయి.
పుంజు
మొన్న బ్యాచ్ గుడ్లు పెట్టే బ్యాచ్ కూడా వేసాం చివరి ఫారంలో, అయిపోయినాయి.
అవి ఓకే.
నాటుకోడి గుడ్లు కూడా ఉన్నాయి.
ఉన్నాయండి గుడ్లు కూడా ఉంటాయి మన దగ్గర.
అవి ఎంత ప్రైస్ పడతాయి సార్?
అది పదిహేను రూపాయలు అలా అమ్ముతాం. హోల్సేల్ అయితే పన్నెండు రూపాయలు ఇస్తాం గుడ్డు.
ఓకే. ఎన్ని ఎగ్స్ ఫీడ్ పెడతాయి సార్?
మేము రోజుకి వచ్చేసి రెండు మూడు వందల ఎగ్స్ కూడా అమ్మామండి ఇక్కడ.
ఓకే. I mean ఒక్కొక్క హెన్ ఎన్ని పెట్టగలుగుతుంది?
ఒక్క గుడ్డు పెట్టిందండి రోజుకి వచ్చేసి. అది మామూలుగా అది బీవీ త్రీ ఎయిటీ అని చెప్పేసి అది మూడు వందల అరవై ఆరు గుడ్లు పెడతానే ఉండేది అది బీవీ త్రీ ఎయిటీ అనేది.
ఓకే. ఆహా.
కాకపోతే మధ్యలో మధ్య ఒక రోజు రెండు మూడు రోజులు గ్యాప్ ఇస్తూ ఉండిద్ది, తర్వాత కంటిన్యూషన్ పెడతానే ఉంటుంది అది గుడ్లు అనేది.
ఓకే. ఓకే. అవి కూడా ఉన్నాయా?
ఇది అనుకోండి పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యాప్ వచ్చింది వీటికి అసలుకి, మళ్ళీ తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటాయి ఎగ్స్.
ఓకే. ఆహా. ఓకే. ఇవి కూడా రోజుకు ఒకటి?
అది రోజు కూడా పెడతాయమ్మా.
ఆహా.
సార్ ఇప్పుడు కొత్త వాళ్ళు మీకు కాల్ చేసి, సార్ మాకు తెలియదు, మేము రావాలనుకుంటున్నాం ఈ రంగంలోకి, మీరు కొంచెం మాకు సపోర్ట్గా ఉండి కోళ్ళు పిల్లల కాడ నుంచి వీటికి తీసుకుని జారు మీరు అందిస్తారా?
ఓకే.
నేను గత five five back five years back నేను తెలంగాణ,
bio bag కూడా.
Okay.
Peddapalli, Karimnagar, Warangal, Hyderabad మొత్తం ఆ ఏరియా కూడా వైవీఆర్ నాటుకోళ్ళ ఫారం అంటే పని పేరు ఉందండి. అందరికి నేను సప్లై చేసాం.
Okay. Okay.
అయితే ఏంటంటే రైతులు తెలియనప్పుడు నష్టపోయారు బాగా.
Okay.
నష్టపోవడం అంటే పిల్లలు తీసుకెళ్ళి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు పిల్లలు వేసేవాళ్ళు. కొన్ని నెల రోజులు పెంచేవాళ్ళు.
Okay.
తర్వాత ఏంటంటే వాడి ఫుడ్ సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
అవి ఫుడ్ ఇవ్వకపోయేసరికి ఏంటంటే వాటంతా అవి పొడుచుకుంటాయి. ఇప్పుడు మనం గుంపుగా ఉంటాయి కదా ఆహారం, ఆకలి అయితే ఏం చేస్తాయి, వాటంతా అవి పొడి చేసుకుంటాయి, ఏకలు పీక్కోవటం, ఆ షైనింగ్ లేకపోవటం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల ఏంటంటే రైతులు ఆ కోడి అమ్ముకోలేక లాస్ అయిపోయి ఆ విధంగా కోడి పిల్లలు వేయటం, నాటుకోడి పిల్లలు వేయటం అనేది చాలామంది ఆపేశారు.
ఓకే. హ్మ్. ఓకే.
అది దానివల్ల
వాటికి ప్రాపర్ ఫీడింగ్ ఇవ్వాలి.
కరెక్ట్ కంపల్సరీగా డే బై డే మనం డైలీ వాటిని చూసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. వాళ్ళు ఏంటంటే వేసేస్తారు, వదిలే ఒక నెల రోజులు జాగ్రత్త చూస్తారు, అది ఒక ఇదిగా, తర్వాత వాటిని వదిలేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
కానీ అయ్యే పెరుగుతాయి అని. అవి ఎలా పెరుగుతాయండి? ఇప్పుడు బయట తిరిగి అయితే ఎవరు తిని బతుకుతాయి బయట, ఈ మనం ఎత్తేనేగా తినేది అది.
ఆ! హ్మ్.
అందుకని వాళ్ళు ఏంటంటే
ఇనఫ్ ఆఫ్ ఫుడ్ పెట్టాలి.
షెడ్ని ఎంత కాస్ట్ పెట్టి షెడ్ వేసుకుంటే మంచిది అంటారు?
హ్మ్.
స్టార్ట్ కొత్త వాళ్ళు.
షెడ్డు మనం ఓ భారీ ఖర్చు పెట్టుకోవడం ఏం అవసరం లేదండి. ఈ నాటుకోళ్ళకి సింపుల్గానే వేసుకోవచ్చు.
Okay.
మినిమం లక్ష రూపాయలతో కూడా షెడ్ వేసుకోవచ్చు మనం.
ఓకే.
వెయ్యి కోళ్ళు, వెయ్యి పిల్లలు పెంచుకోవాలి, వెయ్యి లక్ష రూపాయలు కూడా షెడ్ సింపుల్ వేసుకోవచ్చు షెడ్లు.
Okay.
ఓ భారీ బడ్జెట్లు పెట్టి లక్ష లక్ష బడ్జెట్లు పెడితే లాస్ అయిపోతాం మళ్ళీ.
Okay. ఓకే.
సింపుల్ బడ్జెట్లు పెట్టుకోవచ్చు.
ఈ ఎండాకాలం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Okay. ఎండ.
ఈ ఎండాకాలం ఏంటంటే చుట్టూ పారాల చుట్టూ నీళ్ళు వాటర్ కొట్టుకోవాలండి, కంపల్సరీ వాటర్ కొట్టుకోవాలి.
ఓకే.
లోపల ఏదన్నా మధ్యాహ్నం ఒంటి గంట రెండో టైంలో లోపల ఫారంలో కూడా లైట్గా నీళ్లు కొలటం వల్ల ఏంటంటే ఆ మట్టి అంతా కులగ తీసేస్తాయి పై పైకి.
హ్మ్.
అది కొంచెం ఎందుకు చల్లదనం కూడా కోడికి.
ఓకే.
అదండి. ఇప్పుడు మా చోట ఫారంలో మధ్యాహ్నం అప్పుడు చల్లగా నీళ్ళు కొట్టేసాను నేను.
ఓకే.
అది ఆ
ఓకే.
ఆ పడుకునే
మట్టి అక్కడ పడుకుని ఏం చేస్తారంటే గెలికేస్తాయి, అదంతా మట్టి అంతా తీసి పైకి వేసుకుంటుంది.
ఓకే.
అది ఆ విధంగా ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నమాట.
మరి ఈ నాటుకోళ్ళు పెంచడం వల్ల పాములు వస్తాయి అనేది ఒకటి ఉంది కదా,
వాటికి కూడా వేడి లేకుండా.
అవి అసలు ఇంత పాములు అనేది ఏమి ఉండదండి, నువ్వు ఒట్టి మాటలు.
ఓకే.
అవి పాములు పాములు ఎక్కడికైనా వస్తాయండి.
ఆ వాసనకి
కోళ్ళు లేని సాటి పాములు పాములు రావట్లా, ఇళ్లలోకి వెళ్తున్నాయి తాసు పాములు.
ఓకే. <chuckles> ఓకే.
అవునా కాదండి? పాములు అన్ని సాట్లకి వెళ్తాయి కదా, కోళ్ళు ఉండే సాట రావాలని ఏముంది, కోళ్ళు లేని సాటికి వెళ్తా పాములు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ ఒట్టి మాటలండి.
ఓకే.
పాములు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అంటారు కానీ ఏముండదు అక్కడ. అది
ఇంకా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు సార్ వీటికి?
ఆ ప్రాబ్లమ్స్ ఏముండవు అమ్మా.
ఏముండవు.
మంచి లాభసాటిగా ఉండిద్ది.
ఓకే.
చదువుకుని ఖాళీగా ఉండే కంటే, ఉద్యోగం కోసం ఎదురు చూసే కంటే ఇలాంటి నాటుకోళ్ళ ఫారాలు పెట్టుకుంటే మినిమం ఎంత వాళ్ళ జీతం వాళ్ళు సంపాదించుకోవచ్చు.
హ్మ్.
అది పొద్దున పూట ఒక గంట, సాయంత్రం ఒక గంట కష్టపడితే చాలు.
ఓకే. ఓకే.
మీరైతే గ్యారంటీ ఇస్తారు, మీ దగ్గర కొంటే బైబ్యాక్ తీసుకుంటారు?
తీసుకుంటానండి,
ఓకే.
ఓకే. అంటే ఇంత లిమిటేనా, ఇన్ని
కంపల్సరీ తీసుకుంటాము.
హ్మ్.
కోళ్ళే తీసుకుంటానా లేకపోతే
ఇన్ని కోళ్ళు ఏం కాదు, మేము తీసు మేము తీసుకుంటాం, లేదంటే పక్కన వాళ్ళకైనా ప్రిఫర్ చేస్తాం.
ఇస్తారు?
సెల్ చేయిస్తారు.
మార్కెటింగ్ మీరు చేయిస్తారు,
Okay.
అవునవును చేపిస్తాం.
సపోర్ట్గా ఉంటుంది.
అవును సపోర్ట్గా ఉంటాం, మరి సపోర్ట్గా ఉంటాం.
Okay.
తర్వాత మనకి ఎలా చేయాలి ఏంది అనేది కూడా ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటాం అండి,
ఓకే.
Okay.
ఎలా పెంచాలి ఏంది అనేది కూడా.
Okay. Okay sir.
Okay thank you.
చూసారు కదండి, వెంకటేశ్వరరావు గారు ఇంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు మన నాటుకోళ్ల పెంపకం గురించి. మీకు కూడా బల్క్ లో కానీ ఎలా అయినా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మన స్క్రీన్ కింద నంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.